యెమెన్ దేశం ఇప్పుడు కేక్ని ఏ విధంగా అయితే ముక్కలు చేస్తారో ఆ విధంగా మూడు ముక్కలు అయిపోయే పరిస్థితుల్లో యెమెన్ ఉంది. అయితే ఇప్పుడు ఒకవైపు ఏమొచ్చేసి సౌదీ, మరొక వైపు ఏమొచ్చేసి యుఏఈ దీనికి సపోర్ట్గా నిలుస్తుంది. ఇదే ఇప్పుడు పెద్ద సమస్య. ఇప్పుడు యెమెన్ వల్ల సౌదీ, యుఏఈ పెద్ద యుద్ధం చేసే పరిస్థితిలోకి వచ్చాయి. ఇప్పటికే అంతర్యుద్ధంలోకి ఈ రెండైతే కూరుకుపోయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే యెమెన్లో ఉన్నటువంటి సనా నగరాన్ని ఇప్పుడు హూతీలు ఆక్రమించేశారు. వాళ్ళందరూ కలిపి దాన్ని ఆల్రెడీ ముక్కలు చేసేసి దాన్ని వాళ్ళ యొక్క అధీనంలోకి తీసుకున్నారు. ఇక ఐఆర్జీ అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి సంస్థ ఇప్పుడు ఇదే ప్రభుత్వాన్ని నడిపిస్తోంది. ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి ఐఆర్జీలో భాగంగా ఉన్నదే ఎస్టీసీ, సదరన్ ట్రాన్సిషనల్ కౌన్సిల్. ఇప్పుడు ఈ సదరన్ ట్రాన్సిషనల్ కౌన్సిల్ ఏం చెప్తుందంటే మాకు దక్షిణ ప్రాంతాన్ని సపరేట్గా దేశంగా ఇచ్చేయండి అంటుంది. ఇక్కడే వచ్చింది పెద్ద చిక్కుముడి. ఇప్పటికే హూతీల మీద ఎవరైతే తిరుగుబాటు చేస్తున్నారో వాళ్ళని ఏకం చేసే యుఏఈ, సౌదీ కలిసి. ఇప్పుడేమొచ్చేసి ఈ ఎస్టీసీ సపరేట్ అయిపోయింది. ఈ ఎస్టీసీ ఏమంటుందంటే మాకు ఆ దక్షిణ ప్రాంతాన్ని ఇచ్చేయండి, మేము సపరేట్గా పరిపాలించుకుంటామంటే ఈ ఎస్టీసీకి ఏమొచ్చేసి యుఏఈ సపోర్ట్ చేస్తుంది. అదే ఇప్పుడు సౌదీకి నచ్చడం లేదు. ఇప్పటికే ఇక్కడ ఇన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి, వీళ్ళందరినీ కూడా మనం సమైక్యంగా ఉంచాలని చెప్తుంటే మళ్ళీ మీరు ఎస్టీసీకి ఎందుకు సపరేట్గా సపోర్ట్ చేస్తున్నారు, దానివల్ల ఇప్పుడు ముక్కలైపోద్ది దేశం, దానివల్ల ఇంకా అంతర్యుద్ధం ఎక్కువైపోద్ది, అది మనకే ప్రమాదం అని సౌదీ చెప్తుంది. కానీ యూఏఈ ఏం చెప్తుందంటే ఎస్టీసీకి సపోర్ట్ చేస్తుంది, దానివల్ల దేశం ముక్కలైపోతే ఆ భాగం అంతా అటు కలిసిపోద్ది. అక్కడే అసలైనటువంటి ఆయిల్ సోర్స్ ఉన్నాయి. ఈ ఆయిల్ సోర్స్ ఉండడం వల్లే ఇటు సౌదీ అటు యుఏఈ కొట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఏమొచ్చేసి ఐఆర్జీ, ఎస్టీసీ, హూతీలు మూడు భాగాలు అయిపోయారు. ఈ సౌదీ, యుఏఈ ఒక్కొక్కరికి సపోర్ట్ చేస్తుంది. హూతీలు కాకుండా ఎస్టీసీకి ఏమొచ్చేసి యుఏఈ, ఇటువైపు ఐఆర్జీకి ఏమొచ్చేసి అంటే ప్రభుత్వానికి ఏమొచ్చేసి సౌదీ సపోర్ట్ చేస్తుంది. అందులో భాగంగానే మన ఎస్టీసీకి ఆయుధాలు పంపించినటువంటి పడవ మీద ముకల్లా పోర్టులో కూడా సౌదీ దాడి చేసింది. ఆ నౌక మీద ఆయుధాల మీద దాడి చేసి వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా ప్లాన్ చేసింది. అది బాగా సక్సెస్ అయింది. మళ్ళీ ఇప్పుడు అక్కడ అంతర్యుద్ధం అయితే మొదలైపోయింది. దీనివల్ల యెమెన్ మూడు ముక్కలైపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు.